హైదరాబాద్లోని బంజారా హిల్స్ రిచెస్ట్ పీపుల్ నివసించే ఏరియాల్లో ఇది కూడా ఒకటి. సాధారణంగా ఇలాంటి ఏరియాల్లో దొంగతనం అంటే పెద్ద మొత్తంలో డబ్బులు, గోల్డ్, విలువైన వస్తువులు ఎత్తుకెళ్తుంటారు దొంగలు. కానీ ఇటీవల బంజారా హిల్స్లో ఓ విచిత్ర దొంగతనం జరిగింది. అర్ధరాత్రి ఆటోలో వచ్చిన ఓ దొంగ రోడ్డు పక్కన ఉన్న తోపుడు బండిలో ఉన్న కొబ్బరి బొండాలు ఎత్తుకెళ్లాడు. ఈ ఘటన సీసీ కెమెరాలో రికార్డు కావడంతో మొత్తం వైరల్గా మారిపోయింది. ఒక్కసారి వివరాలు చూసుకున్నట్లయితే బంజారా హిల్స్లో విచిత్ర దొంగతనం వెలుగులోకి వచ్చింది. Banjara Hills రోడ్ నెంబర్ 14లో రోడ్డు పక్కన తోపుడు బండ్లపై కొబ్బరి బొండాలు అమ్ముకుంటూ కొందరు జీవితం సాగిస్తుంటారు. రాత్రి వేళల్లో కొబ్బరి బొండాలను బండిపైన ఉంచి పట్టా కప్పి ఇంటికి వెళ్ళిపోతుంటారు. ఇది గమనించిన ఓ దొంగ అర్ధరాత్రి ఆటోలో వచ్చి కొబ్బరి బొండాలను చోరీ చేసి వెళ్ళిపోయాడు. తోపుడు బండిపై ఉన్న పట్టా తొలగించి కొబ్బరి బొండాలను ఆటోలో వేసుకొని పరారైపోయాడు. తెల్లారి వచ్చే వరకు కొబ్బరి బొండాలు మాయం కావడంతో షాక్ గురయ్యాడు ఆ దుకాణందారుడు. అసలు ఏం జరిగిందో తెలుసుకునేందుకు సీసీ కెమెరా పరిశీలించగా అసలు విషయం బయటపడింది. దొంగ కొబ్బరి బొండాలు ఎత్తుకెళ్లిన దృశ్యాలు సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయి. అయితే గతంలో కూడా ఇలాగే 2 సార్లు జరిగినట్టు ఆ దుకాణదారుడు అయితే తెలిపాడు. ఈ ఘటనపై దుకాణదారుడు పోలీసులకు ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. పోలీసులు కూడా ఇదే విషయం చెప్పడంతో వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. గత 2 సార్లు చోరీ జరిగినప్పుడు ఎందుకు చెప్పలేదని, ఇప్పుడు మాత్రం ఎందుకు చెప్పారు అని చెప్పి పోలీసులు కూడా ఒకంత నిలదీశారు. అయితే బంజారా హిల్స్లో కొబ్బరి బొండాల దొంగతనం చోరీకి విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. రోజువారీ కష్టంతో జీవితం సాగిస్తున్న పేదల పొట్ట కొట్టేందుకు ఈ తరహా దొంగతనాలు జరగడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు, స్థానికంగా ఉన్న చిన్న తరహా వ్యాపారస్తులు. ఇటువంటి ఘటనలపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని, పెద్ద పెద్ద వాళ్ళ ఇంటి చుట్టూ పెట్రోలింగ్ చేయడమే కాకుండా చిన్న చిన్న తోపుడు బండ్ల చుట్టూ కూడా పర్యవేక్షణ ఉంచాలని కోరుతున్నారు.